కథ పేరు నవ్వింది మల్లె చెండు. రచన మాధురి ఇంగువ. చదివిన వారు దర్శిపూడి వెంకట మానస. అర్చన హాసిని ఎంబీఏ చదువుకునే రోజుల నుండి చాలా క్లోజ్ ఫ్రెండ్స్. ఇప్పటికి 5 ఏళ్ళు అయింది వాళ్ళ ఫ్రెండ్షిప్ యాత్ర మొదలై. రోజూ ఫోన్లో మాట్లాడుకుంటూనే ఉంటారు. నెలకి 4 సార్లన్నా హ్యాంగౌట్ కేఫ్లోనో జీవీకే షాపింగ్ మాల్లోనో కలుస్తారు. కానీ హాసిని ఎప్పుడూ నవ్వదు. ఎందుకంటే ముందు ముందు అన్నీ తెలుస్తాయిలే. రోజూ చేసినట్టే ఆ రోజు కూడా అర్చన హాసినికి ఫోన్ చేసింది. కాకపోతే ఈసారి ఏదో స్పెషల్ ప్లాన్ ఉంది. మోగుతున్న ఫోన్ ఎత్తిన హాసిని, హాయ్ అర్చన చెప్పు అని అంది. కాస్త నవ్వుతూ మాట్లాడవే బాబు, నీ నవ్వు చూసి 3 ఏళ్ళయింది అని అంది అర్చన. అని అంది హాసిని. సరే కానీ కలుద్దామా రేపు శరత్ సిటీ మాల్లో అని అడిగింది అర్చన. షూర్ అంది హాసిని క్లుప్తంగా. అనుకున్నట్టుగానే మర్నాడు కొండాపూర్లోని శరత్ సిటీ మాల్లో కలిశారు. హాయ్ హాసిని అని వస్తూనే హాసినిని పలకరించి కౌగిలించుకుంది అర్చన. హాయ్ అని అంది హాసిని. నవ్వవే బాబు, ఎన్నాళ్ళు అలా ఉంటావు అని అంటూ. సర్లే ఈవేళ నిన్ను ఎలాగైనా నవ్విస్తా, కానీ ముందుగా అన్ని ఫ్లోర్స్లో ఉన్న అన్ని అవుట్లెట్స్లో విండో షాపింగ్ చేద్దాం, తరువాత బట్టలు కాస్మెటిక్స్ కొనుక్కొని లంచ్ చేద్దాం అని అన్నది అర్చన. సరే అని అంది హాసిని. అయితే అర్చన మనసులో మాత్రం హాసినికి మ్యాటర్ ఎలా చెప్పాలి అని ప్రణాళిక వేసుకోసాగింది. 2 గంటల పాటు అన్ని అవుట్లెట్స్ చూసి కావాల్సినవి కొనుక్కొని ఫుడ్ కోర్ట్ వైపు వెళ్లారు. అనుకున్న లిస్టు కంటే ఎక్కువ సామాను కొని క్షవరం చేయించుకోవడంలో మనని గిన్నీస్ రికార్డులోకి ఎక్కించొచ్చు <laughs> అని అంటూ నవ్వేసింది అర్చన. నీతో తిరిగి తిరిగి నీ అలవాటు నాకు వచ్చింది అని అన్నది హాసిని గంభీరంగా. ఫుడ్ కోర్ట్లో బిర్యానీ తెచ్చుకొని తినసాగారు ఫ్రెండ్స్ ఇద్దరు. ఎలా ఉంది హాసిని బేబీ నీ రెస్టారెంట్ బిజినెస్ అని అడిగింది అర్చన. చాలా బాగుంది. యాక్చువల్లీ త్వరలో 5 స్టార్ హోటల్ పెట్టాలని ప్లాన్. అంత పెద్ద యూనివర్సిటీలో ఎంబీఏ హోటల్ మేనేజ్మెంట్ చేసి 5 స్టార్ హోటల్ పెట్టకపోతే ఎలా అని అంది హాసిని సాలోచనగా. నిజమే హాసిని, అన్నట్టు షేర్నీ గ్రూప్ ఆఫ్ హోటల్స్లో నాకు 20% షేర్ ఉంది అని నీకు తెలుసు కదా. 52% షేర్స్ ఉన్న మా చైర్మన్ గారు రిటైర్ అయ్యి ఎవరన్నా అర్హుల చేతికి తాళాలు ఇద్దామని చూస్తున్నాడు. ఆ తాళాలు నువ్వు దక్కించుకుంటే కూలిపోతున్న హోటల్ని నిలబెట్టిన దానివి అవుతావు అని అంది అర్చన.
షూర్, నాకు చైర్మన్ని పరిచయం చెయ్యి అని అంది హాసిని. సరే, ఈవేళ పరిచయం చేస్తా అని అన్నది అర్చన. ఏదో ప్లాన్ ఆలోచిస్తూ హాసిని వంక సూటిగా చూసింది అర్చన. చెప్పేద్దామా అనుకుంది మనసులో. అన్నట్టు హాసిని, నీకు మా అంకుల్ విశ్వనాథ్ గారు తెలుసు కదా, వాళ్ళ అమ్మాయికి పెళ్లి కుదిరింది. Guess what, love marriage. మా హోటల్లోనే పెళ్ళి. మనోజ వెడ్స్ కమల్ వచ్చేవారమే అని హాసిని రియాక్షన్ కోసం చూస్తూ చెప్పింది అర్చన. అబ్బో, అదృష్టవంతురాలు. అందరూ అరవింద్ లాగా మోసం చేసి పారిపోకుండా కొందరు మాత్రమే జీవితాంతం తోడుగా నిలబడతారు అని విరక్తిగా అన్నది హాసిని. ఇక లాభం లేదు, చెప్పేయాలి అని అనుకుంది అర్చన. అరవింద్ మోసగాడు కాదు హాసిని అని ఏదో చెప్పబోయింది అర్చన. అర్చన మాటికి అడ్డు తగిలింది హాసిని. వాడిని సమర్థించకు అర్చు, అసలు మా పరిచయమే మోసంతో మొదలైంది, అందుకే మోసంతోనే ముగిసింది. అసలు మొదట్లోనే అర్థం చేసుకోవాల్సింది. అనవసరంగా 2 ఏళ్ళు వాడి మోసాన్ని ప్రేమ అని నమ్మి వాడి వెంట తిరిగాను. వాడు మోసగాడు కాకపోతే 3 ఏళ్ల నుంచి ఎక్కడ మాయమైనట్టు అని ఎర్రబడ్డ కళ్ళతో అడిగింది హాసిని. అర్చనకి హాసిని అరవిందుల పరిచయం గుర్తుకొచ్చింది. 5 ఏళ్ల క్రితం యుఎస్ఏలోని న్యూయార్క్ యూనివర్సిటీ, హోటల్ మేనేజ్మెంట్లో అది బెస్ట్ యూనివర్సిటీ. అక్కడ ఎంబీఏ చేయడానికి వచ్చినప్పుడు పరిచయం అయ్యారు హాసిని అర్చన. ఇద్దరిది హైదరాబాద్ అవడం వల్లనో, ఇద్దరి అభిరుచులు ఒకటే అవడం వల్లనో తెలియదు కానీ వారం రోజుల్లోనే బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారు. ఒకరోజు క్యాంపస్లో హాసిని అర్చన కబుర్లు చెప్పుకుంటూ నడుస్తున్నారు. మా నాన్నగారికి నేను ఐఏఎస్, ఐపీఎస్ లాంటి పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉండటం ఇష్టం. నాకేమో హాస్పిటాలిటీ మేనేజ్మెంట్ ఇష్టం. ఎప్పటికైనా 5 స్టార్ హోటల్ పెడతా. ఆ టార్గెట్తోని మా నాన్నని బలవంత పెట్టి ఇక్కడ చేరాను. కానీ పెళ్ళి మాత్రం ఒక బుద్ధిమంతుడైన ఐఏఎస్కి ఇచ్చి చేస్తా అని శపథం చేశారు ఆయన. సరే, చదువు నా ఇష్టం, పెళ్ళి మీ ఇష్టం అని ప్రామిస్ చేశాను. మనం మాట మీద నిలబడతామా ఏంటి? పెళ్ళిళ్ళు మన చేతిలో ఉండవు అని అర్చనతో కబుర్లు చెప్తూ నడుస్తుంది హాసిని. హాసిని గారు, మీరు తెలుగువారా అన్న మాట వినిపించి వెనుదిరిగి చూశారు హాసిని అర్చన. అతన్ని చూసి హాసిని కళ్ళు పెద్దవి అయ్యాయి. గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. చందమామ పొరపాటున అమెరికాలో జారిపడి జీన్స్ ప్యాంటు హుడీ వేసుకొచ్చినట్టు ఉన్నాడు, ఎవడే బాబూ వీడు అని అనుకుంది హాసిని. అవును, మేము కూడా మీలాగే తెలుగు వాళ్ళమే, మీరెవరు అని అడిగింది అర్చన హాసినిని గిల్లుతూ.
ఆ గిల్లుడికి స్పృహలోకి వచ్చింది హాసిని. అరవింద్ మాట తీయగా వినిపిస్తుంది. నేనొక ఆకలిగొన్న అభాగ్యుడినండి. నా పేరు అరవింద్. అరవింద్ అంటే లోటస్ అని అర్థమట. కానీ నాకు మాత్రం ఎప్పుడూ హాఫ్ పార్టీనే అని జాలిగా చెప్పాడు అరవింద్. హిహి, ఏమనుకోకుండా కొంచెం తెలుగులో చెప్తారా అని కొంటెగా అంది హాసిని. మరేం లేదు మేడం, నాకిష్టం లేకపోయినా మా అయ్య, అదే మా నాన్నగారు నన్ను బలవంతంగా హోటల్ మేనేజ్మెంట్లో పడేశారు. నేను కూడా మీ క్లాసే, కానీ మీరెప్పుడూ నన్ను గమనించలేదు. హైదరాబాద్ నుంచి 2 వారాల క్రితం ఒక్కడిని ఇక్కడికి వచ్చినప్పటి నుండి తెలుగు భోజనం దొరక్క అల్లాడుతున్నాను. నాకేమో వంట రాదు, తెలుగు భోజనం తప్ప ఏదీ తినను. రోజూ ఇండియన్ రెస్టారెంట్స్లో తిని ఆరోగ్యం పాడు చేసుకోలేను. అందుకే ఒక రిక్వెస్ట్ అని అన్నాడు అరవింద్. ఏమిటన్నట్టు మొహాలు చూసుకున్నారు అర్చన, హాసిని. నిన్న హాసిని మేడం అందరికీ పులిహోర రుచి చూపించారట. నేను మిస్ అయ్యాను. <laughs> ఏమనుకోకుండా మీరు నాకు వంట నేర్పిస్తారా? ఎలాగూ మనం తెలుగు వాళ్ళం, హోటల్ మేనేజ్మెంట్ గాళ్ళం కనుక ప్లీజ్ నాకు వంట నేర్పించి హెల్ప్ చేయండి మేడం. కావాలంటే ఫీజు ఇస్తాను. ఎంబీఏ అయ్యే లోపల మీ రుణం తీర్చుకుంటాను అని మోకాళ్ళ మీద కూర్చొని దండం పెట్టి అడిగాడు అరవింద్. దూరం నుంచి చూసే వాళ్ళకి అతడు హాసినిని ప్రపోజ్ చేస్తున్నట్టు ఉంది. అతని గెస్చర్కి నవ్వు ఆపుకోలేకపోయింది హాసిని. పెదాలకి చేయి అడ్డం పెట్టుకుని ముసిముసిగా నవ్వింది. అతడి అందానికి, అతడు మాట్లాడే విధానానికి ఆల్రెడీ ఎంత ఇంప్రెస్ అయిందంటే, వంట కావాలంటే యూట్యూబ్లో చూసి నేర్చుకోవచ్చుగా అని అనాలని కూడా మర్చిపోయింది. రోజూ కాలేజీలో అమెరికన్ వంటలు చేయడం నేర్చుకుని కాలేజీ అయ్యాక అర్చన హాసినితో కలిసి వాళ్ళ స్టూడియో రూమ్కి వెళ్ళి హాసిని దగ్గర వంట నేర్చుకుని అక్కడే భోజనం చేసి వెళ్ళేవాడు అరవింద్. ఒక 10 రోజులు బాగానే గడిచింది. ఒకరోజు హాసిని కాలేజీకి వచ్చి అరవింద్ని కలిసి, అరవింద్, ఈవేళ మేము కాలేజీ అయ్యాక బయటికి వెళ్ళాలి. నీకు డిన్నర్కి ప్రాబ్లం అవుతుందని తెలుసు. సారీ, ఈ ఒక్క పూటకి అడ్జస్ట్ అవ్వు అని చెప్పింది. నీరసంగా నిట్టూర్చి, ఏం చేస్తాం, అలాగే మేడం అని అన్నాడు అరవింద్ నిరాశగా. కాలేజీ అయ్యాక అర్చన హాసిని షాపింగ్కి వెళ్ళారు. కానీ హాసిని అరవింద్ ఆకలి గురించి ఆలోచిస్తూ, అర్చన నువ్వు షాపింగ్ చేసుకుని వచ్చే, నేను ఇంటికి వెళ్తున్నా అని అర్చన మాట వినిపించుకోకుండా వేగంగా రూమ్కి వచ్చేసింది. రాగానే అరవింద్కి ఇష్టమని దిబ్బరొట్టెలు అల్లం పచ్చడి చేసి అతడి రూమ్కి తీసుకెళ్ళింది. అదే మొదటిసారి అతడి రూమ్కి వెళ్ళడం. రూమ్కి వెళ్ళి తలుపు కొట్టబోయిన హాసినికి లోపల నుంచి మాటలు వినిపించాయి. ఒరే అరవింద్ గాడు చికెన్ బిర్యానీ మంచూరియా అదరగొట్టాడురా ఇవాళ అని అంటున్నాడు ఒకడు. ఇంకొకడు, వాడు నేను ఇంటర్ నుంచి ఒకటే కాలేజీ, ఒకటే హాస్టల్ రా. అప్పటి నుంచి వాడి వంటల టాలెంట్ నాకు తెలుసు.
వాళ్ళ నాన్నగారికి ఉన్న 5 స్టార్ హోటల్ రేపు వాడే చూసుకోవాలిగా, అందుకే ఈ MBA hotel management training అని అన్నాడు ఇంకొకడు. మరైతే వంట రాదని హాసిని వెంటపడటం ఎందుకు అని అన్నాడు మొదటివాడు. దానికి అరవింద్ చెప్పిన సమాధానం విని కోపం, నవ్వు రెండూ ఒకేసారి వచ్చాయి హాసినికి. హాసినిని కాలేజీలో చూడగానే ప్రేమించానురా. తను చేసిన పులిహోర ఆ రోజు క్లాస్లో అందరూ తిన్నారు, నాతో సహా. ఫిదా అయిపోయాను ఆ వంటకి. మా అమ్మ గుర్తొచ్చింది. ఇంకా ఫిక్స్ అయిపోయా ఈ పిల్లనే పెళ్లి చేసుకోవాలని. అందుకే వంట నేర్పమని వెంటపడ్డా అని అన్నాడు అరవింద్. మోసం, దగ, కుట్ర అని అంటూ తలుపు ధడేల్న తోసుకొని లోపలికి వచ్చింది హాసిని. నవ్వు ఆపుకుంటూ కోపం నటిస్తోంది. తనని చూసి అందరికీ మాట పడిపోయింది. అరవింద్ వెంటనే తేరుకుని, మేడం మేడం హస్సు హస్సు వద్దు మనకి కస్సు బుస్సు, ఇచ్చుకుంటూ ఘాటు కిస్సు అని అంటూ పాట పాడుతూ మోకాళ్ళ మీద కూర్చున్నాడు. అప్పటికే అతడి ప్రేమలో పీకల్లోతు మునిగిన హాసిని కాసేపు బెట్టు చేసి పట్టు విడిచింది. ప్రేమ వికసించింది. అలా అరవింద్ తీయని మోసంతో మొదలైంది వాళ్ళ ప్రేమ కథ. ఎంబీఏ పూర్తయ్యేదాకా బాగానే ఉన్నారు. కాన్వొకేషన్ రోజు ఆఖరిసారిగా అరవింద్ని చూసింది హాసిని. ఆ తరువాత ఏమైపోయాడో తెలీదు. అందుకే అరవింద్ పేరెత్తితే రక్తం మరిగిపోతుంది హాసినికి. పేరుకు మాత్రం హాసినిని, కానీ అప్పటినుంచి ఇప్పటిదాకా ఆనందంగా నవ్విందే లేదు. అంతా ఆ మోసగాడి వల్లే అని అన్నది ఉక్రోషంగా హాసిని. గతమంతా గుర్తుకొచ్చిన హాసినికి మండిపోతుంటే అర్చన మాత్రం అరవింద్ మోసగాడు కాదు హాసిని అని అన్నది మళ్ళీ. నీకెలా తెలుసు అని బాణంలా దూసుకొచ్చింది హాసిని మాట. నాకెలా తెలుసు అంటే నీ వెనక చూడు, నీకే తెలుస్తుంది అని అన్నది అర్చన. వెనక్కి తిరిగి చూసిన హాసిని ఆశ్చర్యంతో నోటమాట రాక అలాగే ఉంది. అక్కడ అరవింద్ మాత్రమే కాదు, అతడి తల్లిదండ్రులు, హాసిని తల్లిదండ్రులు నవ్వుతూ నిలబడి ఉన్నారు. మీరంతా ఏంటిక్కడ అని అంది హాసిని. తడబడుతూ మాట్లాడుతున్న హాసినిని చూసి ముసిముసిగా ప్రేమగా నవ్వుతున్నారు అందరూ. Hasini, will you marry me అని అడిగాడు అరవింద్. ఆ రోజు కాలేజీలో అడిగినట్టే మోకాళ్ళ మీద కూర్చొని హాసిని చేయి పట్టుకుని ప్లీజింగ్గా అడిగాడు అరవింద్. కోపం, నవ్వు, ప్రేమ అన్నీ ఒకేసారి వచ్చాయి హాసినికి. ఏమైపోయావు ఇన్నేళ్ళు? మా పేరెంట్స్ నీకెలా తెలుసు అని కస్సుమంటూ అడిగింది హాసిని. పద ఇంటికెళ్ళి అన్నీ మాట్లాడుకుందాం అని అంటూ అందర్నీ ఇంటికి తీసుకెళ్లారు హాసిని వాళ్ళ నాన్నగారు రాజారాం గారు. ఇంట్లో ఒక రకంగా పెళ్లి చూపులు జరుగుతున్నట్టుగా ఉంది హాసినికి. తాను మాత్రం నాకు తెలియకుండా అందరూ ఒక్కటే మోసం చేస్తారా నన్ను అన్నట్టు మొహం పెట్టి చంటి పిల్లలాగా అలిగి కూర్చుంది అందరి మీద.
అరవింద్ ఆమె పక్కన కూర్చుని చేయి పట్టుకుని బతిమాలుతూ చెప్పాడు. హాసిని, నువ్వు అనుకుంటున్నట్టు నేను మోసగాడిని కాదు. మీ నాన్నగారు నిన్ను ఐఏఎస్ అధికారిని చేద్దాం అనుకున్నట్టు మా నాన్నగారు నన్ను హోటల్ మేనేజ్మెంట్ చేయించాలి అనుకున్నారు. కానీ నాకు మాత్రం ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలనేది చిన్నప్పటి నుంచి కల. అందుకే మా నాన్నగారి కోసం ఎంబీఏ చేశాను. అని అవగానే హైదరాబాద్ వచ్చి మీ నాన్నగారిని కలిశాను. ఒక్క 3 సంవత్సరాలు టైం ఇవ్వండి అంకుల్, ఐఏఎస్ సాధించి వస్తాను. అప్పుడు మీ అమ్మాయిని చేసుకుంటాను అని బతిమాలి ఒప్పించాను. మీ స్టార్ హోటల్స్ని చూసుకునే కోడల్ని తెస్తాను, నన్ను కలెక్టర్ అవ్వనివ్వండి అని మా నాన్నగారిని బతిమాలి నీ గురించి అంతా వివరంగా చెప్పాను. మీ పేరెంట్స్ మా పేరెంట్స్ ఒప్పుకున్నాక అర్చనకి నా ప్లాన్ గురించి చెప్పి సీక్రెట్గా ఉంచమన్నాను. అందరి సహకారంతో నేను అంచెలంచెలుగా యూపీఎస్సీ పరీక్ష క్రాక్ చేసి ప్రిలిమ్స్ అండ్ మెయిన్స్ కూడా క్రాక్ చేసి ఇంటర్వ్యూ కూడా నెగ్గాను. ఇదిగో ఇలా ఐఏఎస్ అధికారిగా ఇవాళ మీ అందరి ముందు నిలబడ్డాను. అనుకున్నది సాధించి నిన్ను సర్ప్రైజ్ చేద్దామని ఇన్నాళ్ళు దూరంగా ఉన్నాను తప్ప నేను మోసగాణ్ణి కాదు హాసిని. బంగారం, నన్ను క్షమించగలవా అన్న అరవింద్ మాటలకి బుర్ర ఒక్కసారి ఆనందంతో గిర్రని తిరిగిపోయింది హాసినికి. ఇంక లేటెందుకు అంకుల్, ఇవాళ నిశ్చితార్థం పెట్టేయండి అని అంది అర్చన ఆనందంగా. హాసిని వాళ్ళ అమ్మా నాన్న ముఖం వికసించింది ఆ మాటలకి. మొత్తానికి ఐఏఎస్ అధికారితో పెళ్లి జరిపిస్తా అన్న నా మాట నిలబెట్టుకున్నాను అని మీసం మెలేస్తూ అన్నారు రాజారాం గారు. మరి నిశ్చయతాంబూలాలు మార్చుకుందామా అని అడిగింది హాసిని వాళ్ళమ్మ రమణి. ఆగండి అని కంచు మోగినట్టు మోగింది అరవింద్ వాళ్ళ నాన్నగారు శంకర్ గారి గొంతు. అందరూ బిత్తరపోయారు. చూస్తావే, హ్యాండ్ బ్యాగ్లోంచి తీసి అని భార్య సరోజినిని గదమాయించారు శంకర్ గారు. సరోజిని గారు భయపడుతూ బ్యాగ్ నుండి ఏవో డాక్యుమెంట్స్ తీసి హాసిని చేతిలో పెట్టింది. ఏంటివి అని అందరి ముఖంలో క్వశ్చన్ మార్క్. మా Sherni group of hotels share 52% మా కోడలు హాసిని పేరు మీద ట్రాన్స్ఫర్ చేస్తూ రూపొందించిన డాక్యుమెంట్స్. బంగారం లాంటి కోడలికి మేమిచ్చే ఎదురుకట్నం అని అన్నారు గంభీరంగా శంకర్ గారు. అందరూ ఆనందంగా నవ్వేశారు. ఈ మామకి కావాల్సిన అల్లుడు, ఆ మామకి కావాల్సిన కోడలు భలేగా దొరికారు అని అంటూ చప్పట్లు కొట్టింది అర్చన. ఆ చప్పట్లే మంగళ వాయిద్యాలుగా అరవింద్ హాసిని కొత్త జీవితం ప్రారంభమైంది. హాసిని ఆనందంగా గలగల నవ్వేసింది. నవ్వింది మల్లె చెండు, నచ్చింది గర్ల్ ఫ్రెండు అని అరవింద్ మొబైల్ మోగింది శుభసూచకంగా. సమాప్తం.